హాయ్, హలో, నమస్తే అందరికీ. హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్. ఉగాది రోజు నేను తీసిన బ్లాగ్ అయితే ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మా ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టేసిన తర్వాతకి ఇంకా ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్ అయితే వేసేస్తున్నాను. ఇంకా తెలుసు కదా, పండగ వాతావరణం అంటే డెఫినెట్గా అన్నీ వాషింగ్కి వేసుకుంటాము, బెడ్షీట్స్ అవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, కందిపప్పు ఒరిజినల్ అనమాట. ఇక్కడ పెసరపప్పు, ఇవన్నీ కూడా మా బిగ్ మా బావగారు ఇక్కడ ఏమంటారు ఒక ప్లేస్ నుంచి తీసుకొచ్చారనమాట. అది విలేజ్. ఇక్కడైతే నేను అంత క్లీన్ చేసేసి ఇంకా ఉప్మా అయితే చేస్తున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ లాస్య చూసారా, ఫైనల్లీ నా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఇప్పుడు సిమ్లో పెట్టేస్తే ఇంకా మేమైతే ఫ్యామిలీ ఫ్యామిలీ సండే సండేస్ ఉప్మాతోటే బ్రతికేస్తున్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్ ఈజీ అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు. సో అందుకే ఇది ప్రిఫర్ చేస్తానన్నమాట. ఈ విధంగా అయితే ఉప్మా రెడీ చేసేసాను. ఇక్కడ లాస్య అయితే ఉండి బుడ్డికి మనీ వేసుకోవాలి అని అంటుందన్నమాట. అందుకే ఇప్పుడైతే నేను లాస్య కలిపి ఒక ఫైవ్ హండ్రెడ్ అనమాట. అవి ఫైవ్ రూపీస్ కాయిన్స్ అన్నీ కూడా ఉండి బుడ్డిలో వేసేస్తున్నాము. చూడండి, how she's happy, she's feeling very well, very happy అనమాట. ఈ విధంగా అయితే మేము ఇద్దరం కలిసి వేసేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఉగాది రోజు మీ ఫెస్టివల్ ఎలా జరిగింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాదైతే చాలా బాగా జరిగింది.
దీన్ని కవర్ చేసేయాలి. చేసినాక ఇక్కడ ఉన్నాయి వేయాలి. ఇక్కడ ఉన్నాయి వేయమా, ఇక్కడ ఉండినాయి వేయమా.
ఇప్పుడు కనిపిస్తున్న ఈ డబ్బా మొత్తం ఫిల్ చేయాలన్నమాట. అవి కాయిన్సే కావచ్చు, లేదంటే నోట్లే కావచ్చు. ఫిల్ చేసిన తర్వాత తన బర్త్డే వరకు ఫుల్ అయిపోతే డెఫినెట్గా మొత్తం పగలగొట్టేసి ఏదన్నా ఒక వస్తువు తీసుకుంటే ఓకే, ఈ ఉండిబుడ్డిలో వేసి జమ చేసింది ఈ విధంగా మేము సేవ్ సేవ్ చేసి ఈ గోల్డ్ కొన్నాము, ఈ సిల్వర్ కొన్నాము అనే ఒక రిమెంబర్ అనమాట. ఓకే, ఈ విధంగా అయితే మనం పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారనమాట. అన్నీ ఇప్పుడు ఇలా సేవింగ్స్ మనం నేర్పియకపోతే అన్ని షాప్స్కి వెళ్ళి కొనుక్కొని తినడం ఇలానే నేర్చుకుంటారు. ఓకేనా? ఈ విధంగా అయితే లాస్యతోటి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ స్పెండ్ చేసిన తర్వాతకి ఇంకా ఇల్లంతా క్లీన్ చేయాలి కదా, బెడ్ అంతా క్లీన్ చేసేసి ఇంకా ఇల్లంతా చిమ్మేసి ఇంకా ఇల్లు తుడిచి ఇంకా పూజకు స్టార్ట్ చేసుకోవాలన్నమాట.
మమ్మీ ఇవన్నీ నువ్వు
రబ్బర్ బ్యాండ్ పెడితే తీసేసింది లాస్య.
మమ్మీ నువ్వు వెయ్యి రెండు.
హోప్ మీ అందరికీ మా ఇంట్లో ఉగాది పండుగ నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఉగాది పండుగ నుంచి ప్రతి ఒక్కరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిండిపోయి.
అయితే ఒకటి, ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ ఉగాదిలో ఉండే ఈ ఏడు రుచులు కూడా ఎలా ఉంటాయో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా అలాగే ఉంటుంది కదా. ఎస్, ఇంకా బెడ్ అంతా క్లీన్ చేసి ఇల్లు చిమ్మేసి ఇల్లు తుడిచేసిన తర్వాతకి ఈ విధంగా అయితే ఇంకా అమావాస్య గ్రహణం అంతా వచ్చింది కాబట్టి ఇంకా మంగళవారం అయినా ఇంకా అది పట్టించుకోకుండా నేనైతే అన్ని దేవుడి పటాలన్నీ నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ బొట్లు పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అందరికీ కూడా ఇక్కడ చూసారా, గడప పూజించుకొని ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఉగాది రోజు నా పూజ అయితే దేవుడికి చేసేసాను. మీరు ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్? మీరు కూడా అందరూ బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. అందరిలో నేను కూడా ఈ విధంగా అయితే చేసుకున్నాను. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి. మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది మీరు లైక్ చేయడం వలన. Please do subscribe to my channel. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ చేసేసుకోండి. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేసేసుకున్నాను చూడండి. బాయ్. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది. Hi friends, good evening. ఇప్పుడైతే సిక్స్ థర్టీ అవుతుంది. నాకైతే టీ టైం అయితే అయిపోయిందనమాట. మార్నింగ్ అయితే నేను చేయలేదు. ఇప్పుడైతే ఏమంటారు ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. నేను మీతో చూపిస్తాను మీకు. అండ్ అలాగే బొబ్బట్లు కూడా చేస్తున్నాను. పిండి అయితే కలిపి పెట్టేశాను. అండ్ శనగపప్పు కూడా ఏమంటారు కుక్కర్కి వేసేసాను. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే నేను చేస్తాను అనమాట. బొబ్బట్లు ప్రిపేర్ చేసిన తర్వాత అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. డెఫినెట్గా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో మీ ఉగాది ఎలా జరిగింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అందరికీ కూడా వన్స్ అగైన్ ఉగాది శుభాకాంక్షలు.
చాలా టైర్డ్గా అయినుండే, అందుకే నేను వీడియోస్ ఎక్కువ షూట్ చేయలేదు. షూట్ చేసినంత వరకు అయితే నేను వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇక్కడ పచ్చడి అయిపోయింది, ఉగాది పచ్చడి బచ్చాలు చేసేసుకున్నాను. ఇక్కడైతే మా హస్బెండ్ గారు చూడండి, నాకు వెజిటేబుల్ పలావ్ చేస్తా అని చెప్పాను, దానికోసం హెల్ప్ చేస్తున్నారు. బిఫోర్ ఇలా ఈ విధంగా ఉంది కదా, ఆఫ్టర్ చూడండి ఎలా ఉంటుందో. ఇక్కడ చూడండి, నీట్గా అంతా క్లీన్ చేసేసుకొని సామాన్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. నిజంగా ఇంటికి ఆడపిల్ల లేకపోతే ఇంకా కొంప అంతే. పలావ్ రెడీ. హోప్ మీ అందరికీ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Take care, bye.